Good morning to all. ఈరోజు ప్రముఖ గాయకుడు కేజే యేసుదాస్ గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి కట్టస్సేరి జోసెఫ్ యేసుదాసు. 10 జనవరి 1940లో కొచ్చిన్, కేరళలో జన్మించారు. భారతీయ శాస్త్రీయ సంగీత కళాకారుడు మరియు గాయకుడు. 4 సినిమాల్లో నటించారు కాబట్టి ఆయన నటుడు కూడా అండి. భారతీయ శాస్త్రీయ, భక్తి, సినిమా పాటలు పాడారు. 50 ఏళ్ల కళా జీవితంలో వివిధ భాషల్లో Telugu, Tamil, Kannada, Malayalam, Hindi, Bengali, Oriya, Arabic, English, Latin, Russian భాషలతో పాటు సుమారు 80,000 పాటల పైగా పాడారు. గాన గంధర్వన్ అని పిలుస్తారు. అత్యంత బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆల్ టైమ్ గ్రేటెస్ట్ ఇండియన్ సింగర్గా పరిగణించబడ్డారు. పంజాబీ, అస్సామీ, కొంకణి, కాశ్మీరీ భాషలు తప్ప అన్ని భారతీయ భాషల్లో పాటలు పాడారు. 1970-80లలో అనేక మలయాళ చలనచిత్ర పాటలను కూర్చారు. 8 జాతీయ అవార్డులు, 43 సార్లు రాష్ట్ర ఉత్తమ గాయకుడి పురస్కారాలు. వాటిలో కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలు ఉన్నాయండి. 1975లో పద్మశ్రీ, 2002లో పద్మభూషణ్, 2017లో పద్మ విభూషణ్ అందుకున్నారు. 50 ఏళ్లలో 80,000 పాటలు పాడినందుకు గాను 2011లో CNN IBN అత్యుత్తమ సాధన పురస్కారాన్ని కూడా అందుకున్నారు. 2006లో చెన్నైలోని AVM స్టూడియోలో ఒకే రోజు 4 భారతీయ భాషల్లో 16 సినిమా పాటలు పాడారు. 14 భాషల్లో సినిమాలు, ప్రైవేట్ ఆల్బమ్స్, భక్తి గీతాలతో కలుపుకొని సుమారు 1,00,000 పైగా పాటలు పాడిన సింగర్, ఏకైక సింగర్ అండి, పెద్ద లెజెండ్. శబరిమల ఆలయంలో స్వామివారికి రోజు పవళింపు సేవ సమయంలో ఈ మహాగాయకుడు పాడిన పాటనే వినిపిస్తారు. స్వామివారి పవళింపు సేవలో పాడే హరివరాసనం అనే పాట ఎంతో గుర్తింపు లభించింది. ఫోర్డ్ కొచ్చి, కేరళలో జన్మించారు. 1955 నుంచి ఇప్పటిదాకా ఇంకా పాడుతూనే ఉన్నారు. వీరి భార్య పేరు Prabha. Augustine Joseph Augustine Kutty parents. కేరళలోని కొచ్చిలో ఒక కాథలిక్ కుటుంబానికి చెందిన జోసెఫ్, ఎలిజబెత్ దంపతులకు 1940 జనవరి 10న జన్మించారు. తండ్రి మలయాళ శాస్త్రీయ సంగీత గాయకుడు మరియు రంగస్థల నటుడు. ఆయనకి నటుడిగా, భాగవతారుగా మంచి పేరుండేది. వీరికి గాను 5 పిల్లలు. యేసుదాసు గారు ఐదుగురు పిల్లల్లో పెద్దవారు. తర్వాత 3 తమ్ముళ్ళు, ఒక చెల్లెలు ఉండేవాళ్ళు. తండ్రి ప్రభావంతో యేసుదాసు గారు కూడా చిన్నప్పటి నుంచి పాటలు పాడేవారు. 17 ఏళ్ల వయసులో కర్ణాటక గాత్ర సంగీతంలో రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచారు. తండ్రి కొడుకుని అతని ప్రతిభని స్థానబెట్టడం కోసం తిరువత్తు తిరుపుణిత్తూరులోని ఆర్ఎల్వి సంగీత కాలేజీలో జాయిన్ చేశారు. ఆ కాలేజీలో ఫస్ట్ వచ్చారు. తర్వాత ఆయన తిరువనంతపురంలోని స్వాతి తిరునాళ్ళలో సంగీత్ కాలేజీలో ప్రముఖ సంగీత విద్వాంసులైన కేఆర్ కుమారస్వామి, సెమ్మంగడు శ్రీనివాస్ అయ్యర్ దగ్గర విద్యను అభ్యసించారు. అదే టైంలోనే తండ్రి మరణించడంతో పలువురు సంగీత దర్శకుల దగ్గర సంగీతం నేర్చుకున్నారు. 2011లో యేసుదాసు గారు నేపథ్య గాయకుడిగా 50 ఏళ్ళు పూర్తి చేశారు. సీత ఇయాన్ దర్శకత్వంలో రూపొందిన పార్తవిడి పార్తవొడి చిత్రంలో రెండు భిన్నమైన స్వరాలతో పాట పాడారు. హిందీలో చిచ్చోర్లో గోరి తెరా గాము పడా ప్యారా ఆ పాటకి చాలా మంచి గుర్తింపు లభించింది. యేసుదాసు గారి కొడుకు విజయ్ యేసుదాసు, మనవరాలు అమయతో కలిసి ముగ్గురితో కలిసి ఒక పాట పాడారు. అవకాశాల కోసం చెన్నైకి వచ్చి పలువురు సంగీత దర్శకులను కలిస్తే వారు ఆయన గాత్రము సినిమా పాటలకు పనికిరాదని తిరస్కరించారు. కానీ యేసుదాసు గారు మాత్రం కచేరీలు చేస్తూ సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. 1961లో కేరళ దర్శకుడు ఏకే యాంథోని మొదటి అవకాశం ఇచ్చారు. యేసుదాసు పాటల్లో మొదటి ప్రసిద్ధి పాట జాతి భేదం మత ద్వేషం రికార్డు చేయబడింది. అయినప్పటికీ అతని మొదటి పాటగా అటెన్షన్ పెన్నే అటెన్షన్ను మలయాళ చిత్రం కోసం కాల పదుకై 1962లో పాడారు. తర్వాత తమిళ్, తెలుగు, కన్నడ చిత్రాల్లో కూడా అవకాశాలు వచ్చాయి. తర్వాత అవకాశాలు వాటంతట అవే వెతుక్కుంటూ వచ్చాయి. మలయాళంలోనే కాక తెలుగులో కూడా చాలా మంచి పాటలు పాడి అవన్నీ హిట్స్ అయ్యాయి. అంతులేని కథలో దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి అదొకటి, నిరీక్షణలో చుక్కల్లే తోచావే, మళ్ళీ అమ్మ రాజీనామాలో సృష్టికర్త ఒక బ్రహ్మ అదొకటి, మేఘ సందేశంలో ఆకాశ దేశాన ఆషాఢమాసాన, స్వయంవరంలో గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం అనే పాటలు బాగా పేరొచ్చాయి. తెలుగులో హీరో మోహన్ బాబు గారు తన సినిమాల్లో యేసుదాసు గారి ఒక్క పాట అయినా పాడించుకునేవారు. యేసుదాసు గారు పాడిన అయ్యప్ప భక్తి పాటలు ఎంతో పేరుగాంచాయి. ఈయన నటుగా కూడా 4 సినిమాల్లో కనిపించారు. రష్యన్ ప్రభుత్వం నుంచి ఆహ్వానం అందితే రష్యన్ పాటను కజకిస్తాన్ రేడియోలో పాట పాడారు.
1970లో యేసుదాసు గారు కేరళ సంగీత నాటక అకాడమీలో అతిపిన్న వయసులో నామినేట్ చేయబడ్డారు. 1970 ప్రారంభంలో హిందీ మూవీస్లో కూడా అవకాశాలు వచ్చాయి. అమితాబ్, అమోల్ పాలేకర్, జితేంద్ర వంటి ప్రముఖ నటులకు పాడారు. పెద్ద సంగీత దర్శకులతో హిందీలో పనిచేశారు. 1976లో చిత్తూరులో రవీంద్ర జైన్ సంగీతంలో యేసుదాసు గారి సాంగ్స్ అన్ని సూపర్ హిట్. 1999లో ప్యారిస్లో యునెస్కో గౌరవ పురస్కారం లభించింది. భారతీయ సంగీతాన్ని ప్రోత్సహిస్తూ విదేశాల్లో తన ప్రదర్శనల ద్వారా భారతదేశానికి సాంస్కృతిక రాయబారిగా తరచుగా పనిచేస్తూ ఉన్నారు. సూర్యకృష్ణమూర్తి గారు నిర్వహించిన 36 ఏళ్ల సూర్య సంగీత్ ఉత్సవంలో యేసుదాసు గారు 36 సార్లు ప్రదర్శన ఇచ్చారు. వీరి భార్య పేరు వచ్చి ప్రభ గారండి. వీరికి గాను ముగ్గురు కుమారులు వినోద్, విజయ్, విశాలు. రెండవ కొడుకు విజయ్ యేసుదాస్ కూడా సంగీత కళాకారుడు. ఇతను 2007, 2013లో కేరళ రాష్ట్ర ఫిల్మ్ఫేర్ అవార్డును ఉత్తమ నేపథ్య గాయకుడిగా పొందారు. వీరు చెన్నై, కేరళలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. నారాయణ గురు ప్రతిపాదించిన ఒకే మతం, ఒకే కులం, ఒకే దేవుడు అన్న సిద్ధాంతాన్ని యేసుదాసు గారు గాఢంగా విశ్వసిస్తారు. మహమ్మద్ రఫీ, చెంబై వైద్యనాథ్ భాగవతార్, బాలమురళీకృష్ణ గారులంటే ఎక్కువగా ఆరాధిస్తారు యేసుదాసు గారు. సరస్వతీదేవి కీర్తనలు పాడటానికి యేసుదాసు గారు తన పుట్టినరోజున కర్ణాటకలోని కొల్లూరు మూకాంబిక అమ్మవారి ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. 2010లో జనవరి 10న తన 70వ పుట్టినరోజు సందర్భంగా మూకాంబిక అమ్మవారి దగ్గర 70 మంది గాయకులతో జరుపుకున్నారు. అయ్యప్పకు అనేక భక్తి గీతాలను పాడి అంకితం చేశారు. జి దేవరాజన్ స్వరపరిచిన భక్తి పాటల సంగీత శైలి హరివరాసనం అనే పాటను శబరిమల వద్ద ఆలయాన్ని మూసివేయడానికి ముందు పాడతారు. అనేక మంది ప్రఖ్యాత గాయకులు ఈ పాటను పాడినప్పటికీ శబరిమల ప్రతిరోజు హరివరాసనం కోసం యేసుదాసు గారి స్వరాన్నే అధికారికంగా ఉపయోగిస్తారు. 1980లో యేసుదాసు గారు త్రివేంద్రం వద్ద తరంగిణి స్టూడియో స్థాపించారు. తర్వాత అది 1992లో ఆ స్టూడియోను చెన్నైకి మార్చారు. ఈ సంస్థ 1998లో యుఎస్లో విలీనం చేయబడింది. వీరికి యుఎస్ఏలో కూడా, అమెరికాలో కూడా ఎస్టేట్స్ ఉన్నాయి. తరచూ బిజినెస్ పని మీద యుఎస్ఏకి కూడా వెళ్ళొస్తూ ఉంటారు. చెన్నైలోని స్టూడియో 27లో రికార్డ్ కంపెనీకి వాయిస్ మిక్సింగ్ స్టూడియో కూడా ఉంది. స్టూడియో ప్రపంచవ్యాప్తంగా యేసుదాసు గారి చలనచిత్ర, భారతీయ శాస్త్రీయ సంగీత కచేరీలను ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి ఎన్నో సన్మానాలు, సత్కారాలు లభించాయి. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, అన్నామలై యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ 1989లో లభించిందండి. కేరళ ప్రభుత్వ ఆస్థాన గాయకుడు, సంగీత నాటక అకాడమీ అవార్డు, ఆస్థాన్ విద్వాన్, ఉడిపి, శృంగేరి రాఘవేంద్ర మఠాల నుంచి వచ్చిందండి. సంగీత సాగరం, సంగీత చక్రవర్తి, సంగీత రాజా, సంగీత రత్న, కలైమామణి అవార్డు తమిళనాడు ప్రభుత్వం నుంచి, గీతాంజలి, స్వాతిరత్నం, గాన గంధర్వ, కేరళ రత్న, 7 నంది అవార్డులు, కేరళ నుంచి 24 సార్లు ఉత్తమ గాయకుడిగా, నేపథ్య గాయకుడిగా అవార్డులు, కర్ణాటక నుంచి 5 సార్లు ఉత్తమ గాయకుడిగా అవార్డు, సైమా నుంచి SIIMA life time achievement award 2012లో గాను అందుకున్నారు. ఈయనది చాలా మంచి గొంతు అండి, పెక్యులర్ వాయిస్. భక్తి పాటలు ఈయన పాడిన పాటలు, అయ్యప్ప స్వామి పాటలు ప్రతి అయ్యప్ప తను అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు తన పాటలే వింటారు. ఎన్నో రికార్డ్స్ అండి, అయ్యప్ప మీద ఎన్నో భక్తి గీతాలు పాడారు, కొన్ని వేల పాటలు పాడారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నా వీడియోను 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel. Thank you all.